Hi, hello, welcome to Maha Foods. Happy Sunday to all. చూసారు కదా, ఇవి రొయ్యలు అనమాట, పచ్చి రొయ్యలు. రొయ్యలు పచ్చడి చేయబోతున్నాను. మొత్తం 2 kgs order ఉంది. అందుకోసం అనేసి నేను మార్కెట్ నుంచి 8 kgs తెప్పించాను. 8 kgs తెప్పిస్తే 8 kgs clean చేయించాక మనకి వేస్టేజ్ అంతా పోయేసేసి 4 kgs వస్తుంది. 4 kgsలో 1 kg ఇంట్లోకి కర్రీ కోసం అని పక్కకు పెట్టేశాను. ఈరోజు సండే కదా, సో 1 kg curry పక్కకు పెట్టేశాను కర్రీ కోసం, మా కోసం. మిగతా 3 kgs పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. 2 kgs order ఉందన్నమాట. ఇంకా 1 kg pickle రెడీగా ఉంటుంది డిస్పాచ్ చేయడానికి. సో ఈరోజు ఆర్డర్ వస్తే రేపు ఆర్ నెక్స్ట్ డే నేను డిస్పాచ్ చేసేస్తాను. ఇంకా ఎవరికైనా కావాలి అంటే whatsapp చేయండి. మీకు ఓన్లీ వెజ్ పికిల్స్ మాత్రమే రెడీ టు షిప్ ఉంటాయండి. నాన్ వెజ్ పికిల్స్ కానీ, కారపుళ్ళు కానీ, స్నాక్స్ కానీ అన్నీ కూడా ఫ్రెష్ ఆయిల్తో గానుగ నుంచి పట్టించిన శనగ నూనెతో మాత్రమే ప్రిపేర్ చేసి అప్పటికప్పుడు అన్ని దినుసులు బయట నుంచి ఫ్రెష్గా తెప్పించి, firstquality దినుసులు తెప్పించి ఫ్రెష్గా ప్రిపేర్ చేసి మాత్రమే డిస్పాచ్ చేస్తాను. సో ఇంకా ఎవరికైనా కావాలి అనుకుంటే whatsapp చేయండి 97089933. Thank you.
Prawns pickle రొయ్యల పచ్చడి కోసం రొయ్యలు ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇంకా ఎవరికైనా కావాలి అనుకుంటే చికెన్, మటన్, Prawns 3 రకాల నాన్ వెజ్ పికిల్స్ కోసం whatsapp చేయండి, లేదా ఐబీలో ఒక మెసేజ్ పెట్టండి. కారప్పొడులు, స్నాక్స్, నార్మల్ పికిల్స్, ఆవకాయ పికిల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ ఫ్రెష్ మసాలా దినుసులతో ఆర్డర్ వచ్చినంత వరకే ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పంపిస్తాను. బయట అయితే 3 months store చేసుకోవచ్చు, ఫ్రెష్గానే ఉంటాయి. ఫ్రీజర్లో అయితే 6 months వరకు ఫ్రెష్గా ఉంటాయి. సో ఇంకా ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేసేయండి.
వీటికి డబుల్ సైజు ఉన్న రొయ్యలు తీసుకున్నాను నేను. అంత పెద్ద పెద్ద పీసెస్ తీసుకుంటే అవి కుక్ అయ్యి ఫ్రై అయ్యి ఈ సైజుకి వచ్చేస్తాయి అన్నమాట. సో నేను పచ్చళ్ళకి యూస్ చేసే సైజు చాలా పెద్దది, బట్ అవి ఫ్రై అయ్యేసరికి ఈ సైజుకి వచ్చేస్తాయి.